హాయ్ వ్యూవర్స్, మనం చూస్తున్నాం సండే నాటుకోళ్ళ మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఉంటుంది. మార్నింగ్ 5 గంటల నుంచి 10 గంటల దాకా అయితే ఉంటుంది. ఈ వీడియోలో కనపడుతున్న అబ్రాస్ వచ్చేసి దీని ధర వచ్చి 5,000గా అయితే చెప్పడం జరిగింది. 24 సైజు 5,000గా అయితే చెప్పడం జరిగింది. 3.5 కేజీ అయితే వెయిట్ అయితే ఉంటుంది అని అన్నారు. చూడొచ్చు. డ్యాగండి. దీని ధర వచ్చేసి 4,000గా అయితే చెప్పడం జరిగింది. హైట్ వచ్చేసి 23 అయితే సైజ్ అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 3.5 అయితే ఉంటుంది అన్నారు. దీని ధర వచ్చేసి ఫైనల్గా 4,000 అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు డ్యాగ్ అది. ఇది కాకిడాగ అండి. సైజ్ వచ్చేసి 24 సైజ్ అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉండొచ్చు. ధర అని చెప్తున్నారన్న?
4000 అన్న.
4,000 చెప్తున్నావా? ఫోన్ నెంబర్ చెప్పమా?
767190 90 7671906735.
7671 ఫస్ట్ నుంచి చెప్పు. 7671906735. ఓకే. కక్కిర ఎంత ధర చెప్పావు?
3.5 అన్న.
3.5. బరువు ఎంత ఉండిద్ది?
బరువు 3 దాకా ఉంది.
3 కేజీల దాకా ఉండిద్ది. కక్కిరండి. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉండొచ్చు అన్నారు. ఇది వచ్చేసి స్మాల్ అండి. 21, 22 సైజ్ అయితే ఉండొచ్చు. ఆగా, ఇది ఎంత చెప్పావన్నా?
5.
5,000. బరువు ఎంత ఉండిద్ది?
బరువు 3 ఉంటుంది.
3 కేజీలు ఉండిద్దా? రంగు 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 ఏం రంగు? అబ్రాస్. అబ్రాస్ అండి. దీని ధర వచ్చేసి 5,000గా అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 3.5 3 కేజీలు అయితే బరువు అయితే ఉండొచ్చు అన్నారు. ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా? సరే. ఎంత అన్న, ఎంత చెప్పాడు ఇది?
3000 అంట.
3,000. బరువు ఎంత ఉండిద్ది? బరువు ఎంత ఉండిద్ది? 3,000గా అయితే చెప్పడం జరిగిందండి. మీడియం సైజు, బరువు వచ్చేసి 3 కేజీస్ అయితే ఉండొచ్చు. రసంగా అండి, రసంగా అండి ఇది. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. రసంగి మీడియం సైజు. దీని బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యి అయితే చెప్పడం జరిగింది. కాకిడాగ దీని ధర వచ్చేసి 3,000గా అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, బరువు అయితే 3 కేజీలు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి 3,000గా అయితే చెప్పడం జరిగింది అండి. దీని ధర వచ్చేసి 3,000గా అయితే చెప్పడం జరిగింది. డాగ స్మాల్ సైజు 2 కేజీస్ బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి 3,000గా అయితే చెప్పడం జరిగింది.
డ్యాగ్ అండి. దీని ధర వచ్చేసి 4000గా చెప్పడం జరిగింది. మీడియం సైజు, 3.5 కేజీ అయితే బరువు అయితే ఉండొచ్చు అన్నారు. మైల్ అండి. ఇది వచ్చేసి ముందుగా మనం చూస్తున్నాం సండే నాటుకోళ్ళ మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి సండే మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఒంగోలు అయితే ఉంటుంది. దీని పేరు మైల. ఇది వచ్చేసి దీని ధర వచ్చేసి 2000కి అయితే చెప్పడం జరిగింది. స్మాల్ స్మాల్ అంటే మరీ చిన్నదే ఇది. దీని బరువు వచ్చేసి 2 కేజీలు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చి 2000కి అయితే చెప్పడం జరిగింది.
తా తా తా.
పెడదాం కానీ ఎంత అన్నా రేట్ అని చెప్పా? వదిలే వదిలే రేట్ ఎంత? ఆహా, రేటు చెప్తాడులే ముందే చెప్పు. 10,000 15,000?
4.
4000. ఎంత బరువు ఉండిద్ది? 3 కేజీలు ఉందా?
3 కేజీలు. పై మాట తీసాడులే.
సరే, 4000కి అయితే చెప్పడం జరిగింది. 3 కేజీలు అయితే బరువు ఉండిద్ది. కావాలి ఎంత అన్నా దీని ధర అని చెప్పాడు. ఎంత అంటున్నారు?
5,000 అంట.
5000. 3 కేజీలు అయితే బరువు ఉండొచ్చండి. దీని ధర వచ్చేసి 5000కి అయితే చెప్పడం జరిగింది. పండు డ్యాగండి. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యిగా అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 3.5 వెయ్యిగా అయితే చెప్పడం జరిగింది. 24 అయితే సైజు, పట్టా పిల్ల, 3 కేజీలు అయితే బరువు అయితే ఉంటుంది. ఎంతన్నా ఎంత చెప్తున్నా ఇది? 5000. బరువు ఎంత ఉండిద్ది? 4 కేజీలు. పెట్టమారండి. దీని ధర వచ్చేసి 5000కి అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 4 కేజీలు అయితే ఉంటుంది. ఇది డాగన్ అండి. ఇది సైజు 24 సైజు. దీని ధర వచ్చేసి 4000కి అయితే చెప్పడం జరిగింది. పెద్దది. దావిదన్నా నీదేగా? 4000 అయితే చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంటుంది. సైజు వచ్చేసి 24 కేజీలు వచ్చి 24 సైజు అయితే ఉంటుంది.